హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. ఇంకా ఈ వ్లాగ్ ఏంటంటే ఒక పక్కన వంట చేస్తూ ఉన్నాను. సో ఇంకో పక్కన అంటే ఇంకొంచెం తొందరగా వంట ఫినిష్ చేసుకుని స్కూల్కి వెళ్ళాలి. అంటే ఎప్పుడైనా కానీ నేను తొందరగా వంట ఫినిష్ చేసుకోవాలి అని అనుకున్నాను అంటే దానికి రీజన్ నేను స్కూల్ నుంచి అటు నుంచి అటు కొంచెం బజార్కి వెళ్ళే పని ఉంటుంది అనమాట. సో ఇప్పుడు కూడా ఉండింది పని, ఎప్పుడు ఉండే పని అనమాట. లైనింగ్ క్లాత్లు తెచ్చుకోవాలి, చాలా వరకు లేవు మ్యాక్సిమం. ఒకసారి ఫస్ట్ అయితే చెక్ చేసుకుని ముందు మన దగ్గర ఉన్నాయో లేదో చూసుకుని లేనివి సపరేట్ చేసుకుని తీసుకురావాలి, తెలిసిందే కదా. సో దానికోసం అనమాట. అండ్ ఇంకొకటి, స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక 300 ఏదో అమౌంట్ ఏదో పే చేయాలంట. ఇప్పుడు లోత దానికి స్కిట్ ఒకటి ఏదో ఉందని చెప్పాను కదా, ఏదో కిడ్స్ గాల. సో దానికి సంబంధించి అదొకటి, అది అసలు మర్చిపోతున్నాను నేను. సో అది కూడా గుర్తు పెట్టుకొని ఫస్ట్ వాళ్ళకి పే చేసేసి లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇంకా అటు నుంచి అటు వెళ్ళాలి. సో ముందైతే నేను ఫస్ట్ నా లైనింగ్ క్లాత్లు ఏమేమి ఉన్నాయో చూసుకుంటాను. సో మీరు చూడండి, లేని మళ్ళీ వెళ్ళి మనం తెచ్చుకుందాం. ఆ లైనింగ్ క్లాత్లతో పాటు ఏంటంటే ఇది పెన్సిల్ అయిపోయినాయి అనమాట, మొత్తం అయిపోయినాయి. సో పెన్సిల్ గుర్తుపెట్టుకోవాలి, ఇది కూడా మైండ్లో పెట్టుకోవాలి. మర్చిపోయినంటే అంతే, నన్ను ఇద్దరు కలిసి కుమ్మి పడేస్తారు ఇద్దరుని. ఆ పెన్సిల్ మొత్తం అయిపోయినాయి. అంతకుముందు ఒకసారి అలాగే 1 మంత్ బ్యాక్ ఎరేజర్లు పాడేస్తున్నారని చెప్పేసి ఒక ఎరేజర్ మొత్తం ఇంత ప్యాకెట్ తెచ్చేసాను. అప్పటి నుంచి పాడేయడం మానేశారు అనమాట. చక్కగా ఎప్పుడో వాడింది ఇప్పటికీ, ఎప్పటి నుంచో ఉన్నది ఇప్పటికీ ఉన్నాయి. పెన్సిల్ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు పెన్సిల్ కూడా ఒక సెట్ తెచ్చేస్తే పని అయిపోద్ది నాకు. సో ముందైతే లైనింగ్ క్లాత్లు చెక్ చేసుకుంటా. ఓకే, చాలా వరకు నా దగ్గర ఉన్నాయన్నీ తీసుకొచ్చి పెట్టాను అనమాట. దీంతో పాటు ఇది ఫాల్స్ కూడా తెచ్చాను. సో ఫాల్స్ లేని వాటికి కూడా తీసుకోవాలి, ఎందుకంటే ఒకటేసారి వెళ్ళానంటే అన్నీ తెచ్చుకుంటే బెటర్ కదా, అందుకని అనమాట. సో ముందైతే లైనింగ్ క్లాత్లు చెక్ చేసుకుందాం.
ఎప్పుడైనా కానీ ఏదన్నా అంటే మన దగ్గర ఉన్నవి ఫస్ట్ చెక్ చేయాలనుకున్నప్పుడు కరెక్ట్‌గా మన దగ్గర లేని కలర్సే కావాల్సొస్తాయన్నమాట. అప్పుడు కూడా అప్పుడప్పుడు ఇలాగే జరుగుతూ ఉంటుంది. అండ్ ఇందులో ఏంటంటే కొన్ని కొన్ని కలర్స్ అయిపోయినాయేమో అని నేను అనుకున్నాను. కాకపోతే అడుగున ఇంకో 2, 3 మీటర్లవి క్లాత్‌లు ఉన్నాయన్నమాట. సో, నేను చూసుకోలేదు. ఇవి మొత్తం తీసేసరికి బయటపడ్డాయన్నమాట. ఇంకా వాటిని కూడా తీసి పక్కన పెట్టి కొంచెం పైకి కనిపించేలాగా నీట్‌గా పెట్టుకున్నాననమాట. ఇంకా ఈ ఈ శారీస్‌లో ఏమంటే మిగతా అన్నిటికీ బ్లౌజెస్ అదే బ్లౌజ్ పీసెస్, లైనింగ్ పీసెస్ ఇచ్చేసారు లైనింగ్ వేయడానికి. ఒక్కదానికైతే లేదు. పక్కన పెట్టాను కదా ఇందాక, రాణి కలర్‌దనమాట. ఈ మ్యాక్సిమం ఆ కలరేనండి, పింక్ కలర్‌లో ఫాల్స్ కానీ, ఆ బ్లౌజ్ పీసెస్ అదే లైనింగ్ క్లాత్‌లు కానీ అసలు గమ్మున అయిపోతాయి అనమాట. మెయిన్‌గా ఏంటంటే మనకి శారీస్‌కి ఎక్కువగా బార్డర్స్ అనేవి పింక్‌లో రావడం వల్ల ఎక్కువ క్లాత్‌లు అయిపోతాయి అనమాట. క్లాత్‌లు అంటున్నాను, అదే ఫాల్స్ అయితే అవి అయిపోతాయి. అసలు ఒక్క ఫాల్ అంటే ఒక్కటి కూడా లేదు నా దగ్గర ఆ కలర్‌లో. ఒక్కటి మొన్న ఒకటి తెచ్చుకున్నాను, పెట్టుకున్నాను. సో కరెక్ట్‌గా సరిపోయింది. అండ్ ఇంకా ఈ రాణి కలర్ లైనింగ్ కూడా లేదనమాట. సో అది ఒకటి తెచ్చుకోవాలి. ఇంకా మిగిలినవన్నిటికీ ఉన్నాయి కాబట్టి సర్దేశాను. ఇంకా ఈ ఫాల్స్ ఒకటి మాత్రం చెక్ చేసుకుంటున్నాను. రేర్ కలర్స్ అప్పుడప్పుడు అవుతాయి అనమాట. మెయిన్‌గా ఏంటంటే చెప్పాను కదా, కొన్ని మిగిలిపోయినాయి. ఇంకా అందులో ఏంటంటే ఎక్కువగా రాని కలర్స్ అయితే ఇప్పుడు మిగిలినాయి అనమాట. మెయిన్ కలర్స్ అయితే చాలా వరకు అయిపోయినాయి. వాటి కోసమే వెళ్ళాల్సి వస్తుంది అప్పుడప్పుడు ఇలా వచ్చినప్పుడు అల్లని. ఇవి ఏంటంటే దగ్గర దగ్గర అన్నీ ఒకటే కలర్స్లో ఉండేవే మిగిలిపోయినాయి ఇంకాను.
ఫైనల్గా అన్నిటికీ ఫాల్స్ అయితే తీసేసాను అనమాట. ఒక్కదానికి దొరకలేదు. ఈ వైట్ కలర్ ఫాల్ ఒకసారి తెచ్చినట్టు గుర్తు, కానీ వేసేసినట్టున్నాను. ఇది ఒకటి లేదనమాట. సో ఈ వైట్ ఈ వైట్ ఒక్కటే ఫాల్స్లో యాక్చువల్లీ వైట్ ఒక్కటే దొరకలేదు లేదు. ఇంకా లైనింగ్ క్లాత్లో అయితే 2 కలర్స్ లేవన్నమాట. సో అవి తెచ్చుకోవాలి. ఇంకా దేనికది దీనికి లైనింగ్ క్లాత్ ఒకటి తెచ్చుకోవాలి కదా. సో మిగిలిన వాటి అన్నిటికీ ఉన్నాయన్నమాట. సో దేనికది దాంట్లో పెట్టేసి బ్యాగ్లో పెట్టేస్తాను, లేకపోతే మళ్ళీ నేను దేనికి ఏంటనేది మిస్ మర్చిపోతాను అనమాట. సో ముందు అయితే ఇవన్నీ సర్దితే కానీ ఇక్కడ నాకు నీట్గా కనిపించదు. ఇదిగోండి వైట్ కలర్ ఉంది, వేసేసానేమో అనుకున్నా కదా, మర్చిపోయాను, ఉందన్నమాట. దీన్ని ఎటువైపే చూసాను నేను, వెనకవైపు ఉందన్నమాట. పోలేండి అయితే ఫాల్స్ అయితే అన్నీ దొరికేసినట్టే. 2 లైనింగ్ క్లాత్ల కోసం అయితే వెళ్ళాలి. ఎలాగైనా నేను పెన్సిల్ తెచ్చుకోవడానికి వెళ్ళాలి కదా దేవిచౌక్ వరకు, అక్కడ వెళ్ళి తీసుకొచ్చేస్తాను అనమాట. సో వైట్ కూడా ఉండింది, అన్నీ ఉన్నాయి లైనింగ్ సారీ ఫాల్స్ అయితే అన్నీ ఉన్నట్టే ఫైనల్లీ. యాక్చువల్గా నేను చెప్తా ఉంటాను కదా, ఈ బ్యాగ్ ఫుల్ ఫాల్స్ తెచ్చాను అనమాట, తెచ్చుకున్నాను లాస్ట్ ఇయర్. అంతకుముందు కూడా ఇలాంటి బ్యాగ్దే సగం ఉండేవి, సగం ఉన్నప్పుడు ఫాల్స్ వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. కానీ ఈసారి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే మ్యాక్సిమం కలర్స్ అయితే ఉంటున్నాయి. ఒకవేళ లేకపోతే వెళ్దాంలే అన్నట్టుగా వెళ్ళలేదు అనమాట. ఏంటి రెండు తీసాను నేను, ఇది ఒకటి తీసినట్టు గుర్తు, ఇదొకటి, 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 ఇది ఎక్స్ట్రా అనుకుంటా. సో ప్రస్తుతానికి ఎన్ని ఉన్నాయి ఫాల్స్ అయితే ఎన్నో లేవు. ఇవి కూడా మొత్తం ఒక అట్టకాడికి వస్తే ఏమన్నా మేబీ వెళ్ళి తెచ్చుకుంటా, కుదిరితే చూసి దాన్ని బట్టి. సో మొత్తం అన్నీ అయితే సర్దేశాక అప్పుడు మళ్ళీ కలుస్తా. ఓకే, కర్రీ కలిపి వద్దాం కదా అని ఇలా కిచెన్లోకి వెళ్ళేసరికి ఇంకొకళ్ళు వచ్చారనమాట. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఒక్కటే వీళ్ళు కొంతమూరు నుంచి వస్తారు, అంటే ఎప్పుడైనా ఒకటేసారి అన్నట్టుగా ఇచ్చేవాళ్ళనమాట. సో అక్కడి నుంచి ఇక్కడ నాకు స్టిచ్చింగ్ కుదిరి వాళ్ళకి చక్కగా వస్తారనమాట. వచ్చే వాళ్ళ హస్బెండ్ చేత పంపించేస్తారు. సో రేపు ఈవినింగ్కి కావాలంట. ఆల్రెడీ నాకు ఇప్పుడు ఒకటి యాక్చువల్గా ఒక బ్లౌజ్ ఉండింది, సగమే సగమే నిన్న నైట్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా నెక్ వేసేసి హ్యాండ్స్ స్టిచ్ చేసి జాయిన్ చేస్తే అయిపోతుంది అనమాట. సో అది అయిపోయాక అదే శారీకి ఫాల్ వేసేయాలి, అది కొంచెం అర్జెంట్ అనమాట. సో అది కాకుండా ఇంకో 2 బ్లౌజెస్ హాల్టర్ నెక్వి ఒకటి, బోట్ నెక్ స్టైల్ ఒకటి చూపిస్తాను మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత. ఆ రెండు కూడా ఈ వీకెండ్లో ఇచ్చేయాలన్నమాట. సో ఏం చేస్తాం, ఇంకా తీసుకున్నా కదా, రేపు ఈవినింగ్ కల్లా ఇది ఒక్కటే కాబట్టి కంప్లీట్ చేసేయచ్చు. సో ఇప్పుడు ఇమీడియట్గా నాకు లంచ్ అయిపోయిన తర్వాత వెంటనే వెళ్ళి స్కూల్కి వెళ్ళి ఇచ్చేసి వచ్చాక కావాల్సినవి అన్నీ తెచ్చుకొని దీని కటింగ్ స్టార్ట్ చేసేస్తాను. కటింగ్ చేసేసి అప్పుడు ఒకటేసారి మిషన్ ఎక్కాను అనుకోండి, ఈ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన వెంటనే ఇది స్టార్ట్ చేసేయచ్చు అనమాట, స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేయచ్చు. సో ఇది అయిపోయిన వెంటనే ఆ లైనింగ్ క్లాత్లో అది స్టార్ట్ చేయాలి. ఒక్కోసారి ఇంతేనండి, ఎప్పుడు ఒక్కోసారి అయితే అసలు ఒక 4-5 రోజులు ఖాళీగా ఉండే రోజులు కూడా ఉంటాయి. అలాంటి టైంలో రారు, అంటే ఎవరికి అవసరాలను బట్టి వాళ్ళు వస్తారు కదా. సో వస్తే అందరూ ఒకటేసారి అన్నట్టు వస్తారనమాట. అలాగే ఉంటుంది లైఫ్ అంటే, మనకు వచ్చే ఆపర్చునిటీస్ కూడా అలాగే ఉంటాయి అనమాట. అర్థం చేసుకోవాలి. అలాంటి చిన్న చిన్న థింగ్స్లోనే మనకి లెసన్ అనేది అర్థమైపోతుంది. సో వచ్చిన ఆపర్చునిటీని అయితే వదులుకోకూడదు కదా, అంతే కదా. సో అట్లాగా వచ్చింది చిన్నదా పెద్దదా అని కాదు, మనకు ఆపర్చునిటీ అయితే వచ్చింది, దాన్ని మనం ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. సో ఈలోగా ఏంటంటే ఈవినింగ్ అక్కడ ఒక కవర్ కనిపిస్తుంది కదా, కుర్చీలో పెట్టాను, అది కూడా ఇప్పుడే వచ్చారు. అదొకటి ఏంటది ఆల్ట్రేషన్ అనమాట, ఈవినింగ్ ఇచ్చేయాలి. పక్కన ఇంటి ఎదురుగా ఒక అమ్మాయి అనమాట. సో అదొకటి ఉంది, దాని చిన్న పనే కాబట్టి అయిపోతుంది. సో అది ఇంకా నేను మాట్లాడుతూ నా టైం వేస్ట్ చేసుకోకుండా ఇంకా ఆల్మోస్ట్ సర్దేశాను, తీసుకెళ్ళి లోపల పెట్టేసి లంచ్ ఇంకా అవ్వలేదు, రైస్ ఒకటి అయిపోయిందంటే మాత్రం ఇంకా స్కూల్కి వెళ్ళిపోవచ్చు.
ఈలోగా టైం ఉంటే ఇది ఏమన్నా మిషన్ సెట్ చేసుకుంటా ఈలోగా. సో మళ్ళీ కలుస్తా, బాయ్ బాయ్.
హాయ్ అండి, మార్నింగ్ చెప్పాను కదా బయటకు వెళ్ళి అన్నీ తీసుకురావాలి అనేసి. సో అన్నీ తెచ్చుకొని లంచ్ చేసిన తర్వాత, అంటే తెచ్చుకున్న తర్వాత బ్లౌజ్ కటింగ్ చేసుకుని ఆ బ్లౌజ్ ఒకటి కంప్లీట్ చేసేసి తర్వాత లంచ్ తినేసి, ఇదిగోండి ఇంకొక బ్లౌజ్ పొద్దున్నే చూపించాను కదా, రేపు ఈవినింగ్కి కావాలన్నారు అనేసి. సో ఇది స్టార్ట్ చేసేసాను, అయిపోయింది, సగం ఉందన్నమాట. ఇది కూడా అంతే, నెక్ వేసేసాను, నెక్ ఏంటది హెమ్మింగ్ పార్ట్ వేసేసాను. హెమ్మింగ్ పార్ట్ అంటే నెక్ ముక్క వేసేసి ఇంకా హ్యాండ్స్ ఒకటి ఉన్నాయి. హ్యాండ్స్ అయితే ఆ క్లాత్ అయితే అసలు చాలా చిన్నగా ఉండింది అనమాట. రెండు హ్యాండ్స్కి జాయింట్లు పడతాయి. సో ఇంకా హ్యాండ్స్ని లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసి జాయింట్లు వేసి అప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేయాలి. సో ఇంకా టైం అయితే 5 నిమిషాలు తక్కువ 4 అయితే అయిపోయింది. సో ముందైతే ఇల్లు ఊడ్చుకొని స్కూల్కి వెళ్ళాలి కదా. ఇంకా మళ్ళీ ఇప్పుడు నేను మిషన్ క్లోజ్ చేశానంటే మళ్ళీ 6:30 తర్వాత వరకు నాకు ఇంట్లో పనులతోటి సరిపోతుంది. మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ ఈరోజు ట్యూస్డే కాబట్టి దీనికి లోతాకైతే డాన్స్ క్లాస్ లేదు. సో బయటకు మళ్ళీ వెళ్ళాల్సిన పని లేదు. సో తొందరగా పనులు ఫినిష్ చేసుకుని ఈ బ్లౌజ్ కంప్లీట్ చేసేయాలి. ఇది కంప్లీట్ చేసాక ఇంకో 2 బ్లౌజెస్ లైనింగ్ క్లాత్లు తెచ్చిన బ్లౌజెస్లో 2 బ్లౌజులు ఉన్నాయి కదా, సో అవి తడిపి పెట్టాను. సో అవి కటింగ్ అయినా చేయాలి, లేదంటే ఈ దీనిది హెమ్మింగ్ వర్క్ వేసేసానంటే ఇంక దీన్ని పక్కన పెట్టేయచ్చు. రేపు మధ్యాహ్నం రమ్మని చెప్పాను అనమాట. సో రేపు ఇచ్చేయాలి కాబట్టి మేబీ ట్రై చేస్తాను. రేపు మార్నింగ్ అయినా దీనికి హెమ్మింగ్ వర్క్ వేయచ్చు. ఏదో అప్పటికి నా మూడు ఎలా ఉంటే అలాగా హెమ్మింగ్ చేయాలనుకుంటే హెమ్మింగ్ చేస్తా, లేదంటే ఆ బ్లౌజులు కటింగ్ అయినా చేయాలి. సో అవి కూడా ఈ వీక్ లోపు ఇచ్చేయాలన్నమాట. సో ఫస్ట్ అది అందుకని. సో ఈవినింగ్కి నా మూడ్ ఎట్లా చేంజ్ అయితే అలా ఉంటుంది. సో ఇంకొకటి క్రీమ్ కలర్ బ్లౌజ్ ఒకటి పొద్దున్నే స్టిచ్ చేశాను, అది చూపించానా లేదా ఏదో ఏమో గుర్తులేదు నాకైతే. సో ఆ బ్లౌజ్కి సంబంధించిన శారీ ఫాల్ ఒకటి వేసేయాలి, అది వేసేయాలి, ప్లస్ దానికి కూడా హెమ్మింగ్ వర్క్ ఉంది. సో అవి ఫినిష్ చేసేసానంటే ఇంకా ఆ బ్లౌజ్ని సైడ్ పెట్టేయచ్చు అనమాట. సో అదనమాట. ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు పొద్దున్న అసలు సరిగా 4 గంటల నుంచి నిద్ర పట్టలేదు. సో దానివల్ల నాకు ఇప్పుడు భయంకరంగా నిద్ర ఒకటి వస్తుంది, ఆపుకోలేకపోతున్నాను నిద్ర. కానీ ఇంక ఇల్లు క్లీన్ చేసుకుని ముందు ఫేస్ వాష్ చేసుకుని ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చేయాలి. సో తొందర తొందరగా 1 by 1 పనులు పూర్తి చేసేద్దాం. మళ్ళీ కలుస్తా, బాయ్ బాయ్.
ఏడి నా పాలిట నేను ఏం తిన్నానో, ఏం తాగానో, అక్కడ ఉన్న గిన్నెల్ని బట్టి ఏం తిన్నావో ఏం చేసుకున్నావో అని అడుగుతావా? నువ్వు అడుగుతావా? నేను తినేస్తాను, నేను చెప్పను. రామా మసుదా అదిగో మసుదా,
అమ్మా
అగో గాల్లో ఎగురుతూ అవుతుంది.
మా చూడంటే కనపద్దు.
నువ్వు గాజులు కొట్టేసావు, మొన్నేమో అది పాడేసుకొచ్చావు, నన్నేమో ఆ బౌల్లో ఏమడిగావు ఇందాక మళ్ళీ అడుగు, బవల్లో ఆయిల్ ఉంది, ఏం చేసుకున్నావు అని అడుగుతావా నన్ను? అడుగుతావా? అన్నీ డౌట్ డౌట్ కిచెన్ లో దూరిపోయి ఎలకలాగా అన్ని చెక్ చేస్తుంది. నా చెప్పు.
మా తేజ్ గాడిని చక్కగా మాయ చేయొచ్చు కానీ దీన్ని మాత్రం ఏమార్చలేమన్నమాట. అసలు అన్నీ చూస్తుంది. ఎవరొచ్చారు ఇంట్లోకి ఎవరొచ్చారు, ఏమేమి ఉన్నాయి, కిచెన్లో ఏమున్నాయి అన్నీ కనిపెట్టేసింది అనమాట. నేను పొద్దున్నే వేయించుకున్న ప్యాన్లో ఆయిల్ ఉండేసరికి ఆ బౌల్లో ఆయిల్ ఉంది, ఏం చేసుకున్నావు నువ్వేం చేసుకుని తినేసావమ్మా, నువ్వు అప్పడాలు వేయించుకున్నావు కదా నాకు ఇవ్వలేదు కదా అని మొదలుపెట్టింది. దీనికి అంటే వీళ్ళ కోసమని ఇంకా ఆయిల్ అందులో ఉంచేసి సాయంత్రానికి అన్నట్టుగా పెట్టేశాను అనమాట. అలా అనుమానించేసింది నన్ను రాక్షసి.
వెనకాల చెట్టేమో ఆరెంజ్ కలర్, నాకు కూడా అలాగే ఫోటో పెట్టు ఈ రోజా.
సరే పెడతారా ఈరోజే పెట్టాలా? నీకేంటి నువ్వు రాధానా? సరే రాధా ఇమేజెస్ నామం కావాలా?
నాకు ఇది కావాలి.
మంచి ఫోటో, గజ్జలు అవన్నీ అక్కర్లేదు, ఇమేజ్లో నీ ఫేస్ ఉండాలి అంతే కదా, చేస్తాలే.
నా అమ్మమ్మ గజ్జలు.
ఓకే నీకేంట్రా, నీకు రాములా శ్రీరాముడా సింగిల్ ఫోటోనా నీకు? నువ్వు రాధానా? నీ కృష్ణుడి ఫోటో పెడతాను రా. ఒరే నన్ను ముందు అంట్లు తోముకొని అంట్రా. సరే గిన్నెలు తోముకున్నాక పెడతాలే, మంచి ఫొటోస్ డౌన్లోడ్ చేసి పెడతా. ఓకే చూసారు కదండి, నాకు ఆ ఫోటో పెట్టు ఈ ఫోటో పెట్టు అంటున్నారు. ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, ఇదేంటది అదే రీమేకర్ ఏఐ తోటి ఇమేజెస్ని మన ఫేసెస్ ఏమో ఏం చెప్తున్నా నాకు తెలీదు, ఆల్రెడీ షార్ట్స్లో రీల్స్లో చూసే ఉంటారు. ఏఐ తోటి మన ఫేసెస్ని మనం ఏదైతే డౌన్లోడ్ చేసుకుంటామో ఆ ఇమేజ్లోకి కన్వర్ట్ చేసుకోవడం చాలా అంటే చాలా సింపుల్ అనమాట. సో అదనమాట. నేను యాక్చువల్గా ఒక ఫోటో అయితే చేశాను, పెడతాను స్క్రీన్ మీద కానీ విడిగా పెడతాను. సో అది చూపించాను అనమాట ఇద్దరికి, ఇద్దరు పిల్లలు ఇద్దరికి చూపిస్తే అమ్మా మీరు ఎలా అయ్యారమ్మా ఇలా ఎలా అయ్యారమ్మా అని తెగ ఆశ్చర్యపోయారు అనమాట. క్రియేట్ చేశాను రా అంటేనే నన్ను రాధాలా చెయ్యి నన్ను రాముల్లా చెయ్యి అని మొదలు పెట్టారు. సో అది ఇంకా అదే చేస్తాను రా, మంచిగా డౌన్లోడ్ చేసి ఫ్రీ అయ్యాక చేస్తానని చెప్పాను అనమాట.
స్టార్టా?
ఆగు, నువ్వేం చెప్తావో సరిగ్గా చెప్పాలి కదా. ఇప్పుడు లోహిత ఏదో చెప్తుందంటండి, అంటే దీని స్కిట్ గురించి కాదు ఇంకేదో చెప్తుందంట, మీరు కూడా వినండి. ఇప్పుడే నాకు చూపించింది, చచ్చాను నవ్వలేక, మీకు కూడా చూపిద్దామని. సరే చెప్పు.
Black colour, wow. Orange colour, wow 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 wow.
అన్ని వావులు ఏమి ఉండవు.
Magenta colour, oh my god, wow. So
Purple my favourite purple ఏదో మర్చిపోయావు.
మళ్ళీ మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ
Black colour, wow. Orange colour, wow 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 wow. Magenta colour, oh my god, wow. My favorite colour, purple, purple, so beautiful, so elegant. It is just looking like a wow.
అయిపోయిందా? వెళ్తావా ఇంకా? వావ్ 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 అంట. రైస్ అయితే అయిపోయింది అనమాట. పిల్లలకి అన్నం పెట్టేయాలి. ఇంక ఈ అప్పడాలు ఏంటంటే ఇందాక చూసేసింది కదా కిచెన్లో ఎలకలాగా, ఇదిగోండి ఆయిల్ కడాయిని అట్లానే ఉంచాను అనమాట. ఇది చూసి అడిగింది, నువ్వేం చేసేసుకున్నావమ్మా పొద్దున్న నాకు చెప్పు అని అడిగింది అనమాట. సో అందుకే ఇప్పుడు వీళ్ళకి వేయించి పెడదామని ఆయిల్ ఉంచేసాను. ఇదేమో లోహితకి, తేజ్గడికి ఏమో అవి తీయాలి, ఏంటయ్యి ట్రయాంగిల్ షేపు వడియాలు అనమాట.
Oh yeah.
అదన్నమాట. నువ్వు వెళ్ళి ఇంకా నేను ఏంచి తీసుకొస్తాలే, ఇక్కడ ఎందుకు నువ్వు?
పెద్ద ఎత్తున పిల్లలకి ఆపకూడ అప్పడాలు లేకపోతే చూడాలి కదండి.
ఎవరి పిల్లలు?
నా పిల్లలు.
నువ్వు బా, నీకు ఓవరాక్షన్ ఎక్కువైంది.
పెద్దయ్యాక. పెద్దయ్యాక.
ఎవరు పెద్దయ్యాక?
నేను.
నువ్వు పెద్దయ్యాక నీ పిల్లలకి వేయించాలా నువ్వు? అందుకని నువ్వు చూడాలా? అయితే వంట కూడా చేయి, వంట చేయి నువ్వైతే. రోజు వచ్చి చేసుకొని నువ్వే వెళ్ళు.
Okay okay.
Overaction చేయకు.
Then friends, ఫైనల్గా ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.